ఈ సీజన్లోనే రాజధానికి ఒకరూపం తీసుకురావాలి: సీఎం చంద్రబాబు. అమరావతిలో ఈ సీజన్లోనే నిర్మాణాలు పూర్తి చేసి రాజధానికి ఒక రూపం తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పనుల వివరాలు ప్రజలకు తెలియజేసేలా ఎప్పటికప్పుడు వెబ్సైట్లో పెట్టాలని సూచించారు. సచివాలయంలో సోమవారం నిర్వహించిన crda 51వ అథారిటీ సమావేశంలో సీఎం మాట్లాడారు. ప్రత్యేక వాహక సంస్థ (ఎస్పీవీ) ద్వారా చేపట్టే స్పోర్ట్స్ సిటీ లాంటి ప్రాజెక్టులు అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించాలి, రాజధానిలో కాలుష్య రహిత పరిశ్రమలు, పెట్టుబడులు వచ్చేలా చూడాలి, అమరావతికి త్వరలో ప్రతిష్టాత్మక బయో ఇంజనీరింగ్ యూనివర్సిటీ రానుంది, దేశంలోని మరే ప్రాంతానికి లేని భౌగోళికపరమైన సానుకూలతలు అమరావతికి ఉన్నాయి, అందుకే ఇక్కడ చేపట్టే నిర్మాణాలన్నీ ఐకానిక్గా ఉండాలి, ప్రతి ప్రాజెక్టు పరిధిలోనూ ఆర్థిక కార్యకలాపాలు జరిగేలా ప్రణాళికలు ఉండాలి అని పేర్కొన్నారు. కృష్ణానదిపై నిర్మించే ఐకానిక్ వంతెనకు అద్భుతమైన డిజైన్ను ఎంపిక చేయాలి, సంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమ సహా వేర్వేరు నూతన డిజైన్లను పరిశీలించాలి అని ఆదేశించారు.